ఎన్నికల్లో పార్టీ ఫండ్ కి ఐదు కోట్లు ఇచ్చి సీటు సంపాదించుకున్నాను రమణ డైమండ్ వ్యాపారి దేవేంద్ర పార్టీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా నిలబడుతున్నాడు వాడికి కులం ఓట్లు సాలిడ్ గా వస్తాయి ఆ ఏరియాలో పలుకుపడి ఉంది ఉస్కి పాస్ బోరీ బరికే పైసా వాడికి సపోర్ట్ గా గోవర్ధన్ ఉన్నాడు వాడు నుంచుంటే తప్పకుండా గెలుస్తాడు నేను గెలవాలి రమణ నిన్ను నమ్ముకొని వచ్చాను ఇది నువ్వే చేయగలవు ఏంటయ్యా బెదిరిస్తున్నాడు రమణ వెళ్ళి కుదరదని చెప్పు

నేను ఎలక్షన్ తీసుకుంటున్నాను హలో నేను నీకు ప్రొటెక్షన్ ఇస్తానని చెప్పాను కదా ఎన్నాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తావు రావణ ఎప్పుడు ఎక్కడ ఎలా స్పాట్ పెడతాడో తెలీదు వద్దు గోవర్ధన్ రమణ ఎదిరించి నాకు రాజకీయాలు వద్దు మెళ్ళి బోలేతా నువ్వు ఎమ్మెల్యే అయితే మినిస్టర్ పోస్టింగ్ ఇప్పిస్తానని ప్రాణం ముఖ్యమా మినిస్టర్ పోస్ట్ ముఖ్యమా నాకు ప్రాణమే ముఖ్యం నేను పుట్టి పెరిగింది ఇక్కడే ఎక్కడి నుంచో వచ్చి వాడు నన్ను చాలా చాలా దిక్కు రమణ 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 వాడు ప్రాణాలతో ఉన్నంత వరకు నేను పైకి రాలేను వాడు చావాలి ఎప్పుడైతే గోవర్ధన్ మన్న లేపేయాలని ప్లాన్ చేశాడో వాడి కంటే మనం ముందు ఉండాలి రమణ వాడు రెస్టారెంట్ నుంచి బయటకు వస్తున్నాడు పండితి ఫోన్ కల్ మేరే కోసాంకోమి లేజ్ గోవర్ధన్ तमाशे के ये ट्रस्ट माशा चिंन्ना पिलाडो सर मे मलका रे बड़े दिस कल स्कूल हो दिन पु सरे सर रमना भाई आप मेरी बात सुनिए मेरा आदमी रोज दारू पीके मुझे मारता है आप उसे मार डालो छोड़ना ना आडिटर आडिटर आड़ते वचाडे गटेगा गालेस दे गलमत ही बहुत आड़े रामनार गा रहे हैं हम साले एक कुवाई त

ऊपर आए को भड़कने के लिए ख्यारा मुल्कों की पुलिस ढूंढ रही है मगर डान को पटना मुखिल की नहीं मुमकिन भी है सर फिर तेल रहेगा ఏరా ఎంత కష్టపడి హిందీ మాట్లాడితే టభీమన్ తెలుగు అని అడిగేసే లేదు మీరు కష్టపడి నోట్తో కుస్తీ పడుతున్నప్పుడే కనిపెట్టేశాను కనిపెట్టడంలో మన వాళ్ళు కంత్రి కతర్నాక్ గాలి కదా కౌన్ మ్యాట్రా హాయ్ నేను పది రోజుల నుంచి రమణ గారిని మీట్ అవ్వాలని ఇటువైపే తిరుగుతున్నాను కానీ కలవడం కుదరట్లేదు ఆయన పాటికి వస్తున్నారు పోతున్నారు మీరు తలుచుకుంటే నేను మీట్ అవ్వచ్చు నేను మీరు భోం చేసిన తర్వాత అందరూ భోం చేస్తున్నారు మీరు ఎంత పెద్ద డాను డానా ట్రైలర్ చూసి ఫిల్మ్ ఫెంటాస్టిక్ అనుకుని వచ్చినట్టున్నాడు నేను ఒట్టి డాన్ కాదు డమా డన్ అంటే ఏంటి చెప్తా ఏంటండి మీరు రమణ గారు రైట్ హ్యాండ్ అన్నారు ఇలాంటి పాత డొక్కు స్కూటర్ మెయింటైన్ చేస్తున్నారండి రే అస్తమాను నన్ను రమణ రైట్ హ్యాండ్ అనకరా వాళ్ళు ఎన్నారంటే నా రైట్ హ్యాండ్ లేకుండా చేసి పారేస్తారు బండవేదాలు ఆ తర్వాత ఒంటి చేత్తో ఈ స్కూటర్ కూడా నడపలేనరా మరి ఈ గ్రూప్ మీ పొజిషన్ ఏంటి మర్యాదగా సింపుల్ గా లాజికల్ గా చెప్పాలంటే ఆ టీమ్ కి సంబంధించినంత వరకు నేను ఒక బానిసని బానిస చూస్తే అలా తెలియట్లేదే ఇదే బొంబాయిలో ఆరు నెలల క్రితం పానీపూరి కొట్టేట్టుకుని సంతోషంగా ఉండేవాడిని ఇంకో ప్లేట్ పానీపూరి రే తాలి డబ్బా ఇది పానీపూరియా పూరియా లేకపోతే పిప్పర్మెంట్ బిళ్ళలా లబక్ లబక్క మనం మింగేస్తున్నా ఒక రోజుకి మూడు ప్లేట్లే తినాలి తినడానికి ముందు డబ్బులు ఒక తెలుగు తెలుగు నమ్మ పోతే అవును నేనేమో గురజాడా నువ్వేమో గుర్రం జాషువా పదా ఇద్దరు అక్కడ గురించి తెలుగు గురించి కుస్తీలు చెప్పొచ్చాడు ఏ చెప్ప వచ్చాడు లేవు కదా ఇచ్చిన తర్వాత కళ్ళజోడు తీసుకో ఈ ఏరియాలో నీకు మాత్రమే కొట్టింది ఇంకెవరికి లేదన్నా పొగరుతో మాట్లాడుతున్నావు కదా నీ పొగర్ని అహంకారాన్ని నడచడానికి భూమి మీద ఒకటి పుట్టే ఉంటారా వాడు ఏదో హీరో వస్తాడరా వచ్చేశాడు కొట్టానంటే ఓసీలో తినేవాడు కూడా ఓవర్ ఓవరా నమస్తే జీ నామ్ ఢిల్లీ మే దుకాన్ ఇదర్మే బహుద్ధి నువ్వు ఇక్కడ ఐదేళ్ళ నుంచే పానీపూరి అమ్ముతున్నావు కానీ మేము వంశ పానీపూరి అమ్ముతున్నావు సంజా వంశ పారంపర్యంగా నువ్వు వీటిని అమ్ముతూ ఉంటే ఇంకా మెత్తబడిపోకుండా ఉన్నాయా చూడన్న ప్రాబ్లం ఏదన్నా ఉంటే మేము దాంతో ఆట ఆడుకుని కొట్టు పెడతాం కానీ నువ్వు కొట్టు పెట్టి ప్రాబ్లం చేస్తున్నావు నీకు ఇది మంచిది కాదు అర్జెంట్ అర్జెంటుగా ఖాళీ చేసేయదు పోలీసులకు ఐదు వేల రూపాయలు సుపారీ ఇచ్చాను ఐదు వేలు పదను అయ్యో తర్వాత ఏమైంది చూడడానికి టింగర్ కుర్చోడిలాగా ఉన్నాడు ఖాళీ ఏం చేద్దామని చూసాను రేయ్ అయోమయం నువ్వు పోలీసులకు ఐదు వేలు ఇస్తే నేను నీకెందుకు ఇవ్వాలిరా పైజా విప్పి ఒక్కడి పీకానంటే బాలేబీకియా చంజా శాంతి శాంతి వెంటనే కత్తి తీసి నా పీకు మీద పెట్టాడు అప్పుడు ఆలోచించా మన కొట్టుకి రమణ గ్రూప్ నుంచి అనిమల్ తినడానికి ఎప్పుడు వస్తాడు సరేనని వాణ్ణి వెళ్ళి కలిసా ఇవన్నీ మా రేంజ్కి చిన్న మీటర్లు పెద్దవి ఏమన్నా ఉంటే తీసుకురా అన్న దీనికోసం నేను వెళ్ళి దావూద్ ఇబ్రహంతో గొడవ పడగలనా నువ్వు పెద్ద పెద్ద తిమింగళాల్ని పట్టేవాడువే నాకోసం ఈ చిన్న చేపను పట్టకూడదా ఎలాగైనా నాకు హెల్ప్ చేసి పెట్టన్నా సరే ఓ రెండు వాడు ఐదు వేలు అడిగాడు వీడు రెండు వేలు అడుగుతున్నాడు మొత్తానికి మనకు మూడు వేలు మిగులుతుంది అన్న వాడి దగ్గర సోరకత్తి ఉందన్న దాంతో నన్ను పొడవబోయాడు ఆ కత్తి తీసుకుని దాంతోనే వాడిని పొడిచి నాకు రక్తం చూపిస్తే నీకు ఇంకొకటి ఎక్స్ట్రా ఇస్తానన్న ఈ మ్యాటర్ నేను తెలుగు పవర్ రా బాయ్ నీ దగ్గర పానీపూరి తిన్న తర్వాత కడుపు లైట్ గా ఉంది బ్యాక్ చూసుకోరా ఈ పాటికి బరస్టా ఏంటుంది ఎరా కుండ లాంటి బాణ పొట్ట వేసుకుని లైట్గా ఉందంటావా ఆగరా నీ బాణ పొట్ట బళ్ళు పగులుద్ది ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు వచ్చేసరి

లక్షలు బాగా బలిసిన వాళ్ళ దగ్గర ఉంటాయి పానీపూరి ప్లాట్ఫారం కానీ నా దగ్గర ఎలా ఉంటాయి మా మధ్య గొడవ వచ్చింది ఐదు వేల కోసం ఎర్రి ఎదవల్లా ఏదేదో వాగుతున్నారు మీకేమైనా మెంటలేంట్రా అన్నా ఇప్పుడు నన్ను ఫ్రీగానే కొట్టారు కదా అదే టైప్ లో వాయిని కూడా బాబు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నాడు డబ్బులు ఇచ్చేంత వరకు వదలొద్దురా